హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడు కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో, New Year King Kong special sale లో మీకోసం ఈ రోజు మీ ముందుకి ఏం అద్భుతం తీసుకురాబోతున్నాను ఎదురు చూస్తున్నారా? ఎస్, ఈ రోజు మాత్రం మీరు అస్సలు ఊహించలేరు. అలాంటి స్పెషల్ ఐటమ్ మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నా. సో అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay Discount Store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్ అయితే ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బాబు రెడీ బాబు. Cut camera. Action.
So చెప్పే కదా ఈ రోజు స్పెషల్ ఉండబోతుంది, మీకోసం స్పెషల్ ఐటమ్ రెడీ చేశాను అని. So next never after never before అని జనరల్ గా ఒక పదం వాడుతూ ఉంటారు కదా, ఆ పదం ఈ రోజు మీకు కరెక్ట్ టైటిల్ అనేలాగా నేను చేస్తాను. సో చూడండి, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి లెహంగా స్పెషల్ మీకోసం రెడీ చేసేసా. So King Kong special sale నుంచి లెహంగాస్ మీకోసం రెడీ చేసా. వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్ గా ఉందో. సో మరి ఇంత హెవీ వర్క్, ఎంత స్పెషల్ ఐటమ్ ఎంత అని కంగారు పడుతున్నారా? పడద్దు, ఎందుకంటే మీరు కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ లో ఉన్నారు కాబట్టి చాలా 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 స్పెషల్ ప్రైస్ మీకైతే దొరుకుతుంది. సో చూడండి, ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ లంగా అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి స్పెషల్ బ్లౌజ్ చూడండి, మంచి హెవీ స్పెషల్ బ్లౌజ్, ఎంత హెవీగా ఉందో బ్లౌజ్ చూడండి. అలాగే cut work special dupatta, cut work special dupatta. Today special offer price లో మీకోసం రెడీ చేసేసాను. సో చూద్దాము దీంట్లో కలర్స్ ఏమున్నాయో ఒకసారి మనమైతే ఓ లుక్ అయితే వేసేద్దాము. ఇది సెట్ వస్తుందండి. సెట్ అంటే 5 వస్తాయి అన్నమాట. ఒక సెట్టులో 5 రంగులు వస్తాయి చూడండి, ఒక సెట్ లో 5 రంగులు వస్తాయి. ఫస్ట్ కలర్ అయితే మీకు కంప్లీట్ గా ఓపెన్ చేసి అయితే చూపించాను. ఇది సెకండ్ కలర్ అయితే చూపించేశాను. ఇప్పుడు మూడో రంగు కూడా ఓపెన్ చేస్తున్నాను. ఫైవ్ మొత్తం కూడా ఈ 5 కూడా తీసుకున్న వాళ్ళకి చూడండి చాలా స్పెషల్ గా ఉంటుంది, 5 రంగుల మ్యాచింగ్ కూడా. సో టుడే మీకోసం special offer price, King Kong sale లో మీకు ఏం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇది ఉండొచ్చు అని అనుకుంటున్నారు. నేను ఇంకా 2 రంగులు ఉన్నాయండి, 2 రంగులు కూడా చూపిస్తాను మీకు. జస్ట్ ఇమాజిన్ చేయండి, జస్ట్ ఇమాజిన్ చేయండి ఏం స్పెషల్ ఆఫర్లో మీకు దొరకచ్చు అని. సో కంగారు అసలు నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం ఏం మాట్లాడుతున్నారా, నరాలు కట్ అయిపోయినాయి అంటారు. అట్లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తాను మీకు చూడండి, కింగ్ కాంగ్ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో 5 రంగుల కాంబినేషన్. సో ఫైనల్గా అయితే మీకోసం తెచ్చేసా. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నారు కదా, తెచ్చేసా. Just today special offer price 2999, 2999 rupees మాత్రమే. ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ మీకోసం చాలా రెడీ చేశాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సో చూసారు కదా ఎలా ఉంది, బ్యూటిఫుల్ ప్రైస్ కదా. ఎస్, మన దగ్గర దొరికే బ్యూటిఫుల్ ప్రైసెస్. సో ఇట్లాంటి వెరైటీస్, ఇట్లాంటి మోడల్స్ కోసం ఇప్పుడు దాకా ఎదురు చూస్తే మాత్రం ఇక ఎదురు చూపులు ఆపేసి మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో మాకు ఎక్కడా కూడా బ్రాంచెస్ అయితే లేవండి, కొంచెం అదైతే గమనించండి. సో నెక్స్ట్ దీంట్లో ఇంకా హెవీ మోడల్ ఉంది. ఇంకా హెవీనా, ఇదే ఎంత హెవీగా ఉంది అంటున్నారా? ఇంకా హెవీ మోడల్ ఉంది, అది కూడా అంతకన్నా హెవీ అని చెప్పాను కదా. అదే ఇది. ఏంది అది? అదే ఇది. ఏంటది? అదే ఇది. సో చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. బా బా బా, అదిరిపోయింది కదా, మామూలుగా లేదు కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంది కదా. సో చూసారా ఎంత స్పెషల్ గా ఉందో, ఎంత హెవీగా ఉందో. సో ఈ ఐటమ్ మీకోసం టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కింగ్ కాంగ్ సేల్ నుంచి మీ ముందుకి నేను తీసుకొచ్చా. జస్ట్ 3199, 3199 రూపాయలు అంటున్నారు కదా. ఎస్, చూపించేస్తా, కంగారు పడమాకండి. దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో, దీంట్లో వచ్చేసరికి 5 రంగులు కదా, 3 రంగులేనా ఏదో ఒకసారి ఆ కలర్ ఆ కట్టకట్ట ఇటు పడేయండి. దీంట్లో వచ్చేసరికి 5 రంగుల మ్యాచింగ్ అనుకుంటున్నాను. ఇదిగోండి, గ్రీన్ అయితే ఒకటి కనపడుతుంది. ఇదిగోండి గ్రీన్ ఉంది, నెక్స్ట్ లైట్ వైలెట్ ఉంది, స్కై బ్లూ ఉంది, ఓకే ఆనియన్ పింక్ ఉంది. సో ఇట్లా 4 కలర్స్ మ్యాచింగ్ తో రెడీగా ఉంది. అన్నా 3200 సెట్ వైజ్ తీసుకోవాలా? కంగారు ఏం లేదు. ఆన్లైన్ ఆర్డర్స్ ఎట్లాగో కొంచెం లేట్ అవుతున్నాయి, చేయలేకపోతున్నాం కాబట్టి స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే అంటే ఓన్లీ హోల్సేల్ కస్టమర్స్కి, ఎట్లాగో మన దగ్గర ఒక 10,000 20,000 అట్లా స్టాక్ కొంటారు కదా, వాళ్ళ వరకు ఇస్తా. ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఇస్తా, సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అంతేగాని ఈ ఒక్క ఐటమ్ కోసం మాత్రమే స్టోర్ విజిట్ చేయొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. Today special offer price 3199 rupees మాత్రమే. సో మీకోసం ఇంకొక స్పెషల్ సరుకు తీసుకొచ్చా. ఇది మాత్రం మామూలు స్పెషల్ ఉండదు, సూపర్ స్పెషల్ ఉంటుంది. చాలా చాలా ముందు ఐటమ్ చూపి అంటున్నారు, నాకు అర్థమైంది, నాకు అర్థమైపోయింది కానీ చూపిస్తా చూడండి. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు రెడీ చేసేసాను. సో చూడండి, స్టోన్ చూడండి, మొత్తం కంప్లీట్ గా ఫుల్ స్టోన్, శారీ అంతా కూడా స్పెషల్ స్పెషల్ జెరీ లైన్స్ అనమాట. సో రిమ్జిమ్ స్పెషల్ జెరీ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బ్లౌజ్ మాత్రం, మంచి హెవీ స్పెషల్ బ్లౌజ్ అనమాట. ఇది చూడండి, కంప్లీట్ గా బీడ్స్ తో చాలా స్పెషల్ బ్లౌజ్. బాగుంది కదా. Colours combinations super colours combinations అనమాట. సో చూడండి, super colours combinations, 6 colours combinations కూడా అదిరిపోతాయి. కానీ మీకు ఈరోజు జస్ట్ సింపుల్ ప్రైస్ లో ఇచ్చేస్తాను, మామూలు ప్రైస్ కాదు, జస్ట్ సింపుల్ ప్రైస్ లో ఇచ్చేస్తా. చాలా చిన్న సెట్ అండి, 6 మాత్రమే ఉంటాయి. సో ఆన్లైన్ ఆర్డర్స్ అయితే ఈ రోజు ఒక 5 చేసామండి.
అంటే మిగిలిన వాళ్ళు మాది ఎందుకు చూడలేదు, మాది ఎందుకు చేయలేదు అని మాత్రం తిట్టుకోవద్దు. కొంచెం సింపుల్ గా ఉన్నాయి, వాళ్ళు పెట్టింది కొంచెం తొందరగా మాకు అర్థమైపోయింది, తొందరగా బిల్ రాసి పెట్టారు, తొందరగా పేమెంట్ చేశారు, తొందరగా పంపించేశారు. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. ట్రై చేస్తా, ఇంకా ఇంకా ట్రై చేస్తా ఆన్లైన్ ఆర్డర్స్ చేయడానికి. సో ఇది వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది ప్రైస్ జస్ట్ 465 రూపీస్ మాత్రమే, కేవలం 465 రూపాయలు మాత్రమే. చూసారు ఎంత స్పెషల్ గా ఉందో. సో నెక్స్ట్ మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీ చేసా. ఇప్పటి వరకు వెంకటగిరి కాటన్ మీరు చూస్తుంటారు. ఫస్ట్ టైం మీకోసం వెంకటగిరి పట్టు రెడీ చేశా. ఫస్ట్ టైం మీకోసం వెంకటగిరి పట్టు రెడీ చేశా. కంప్లీట్ గా లైట్ వెయిట్ లో వస్తుంది అనమాట ఐటమ్. కంప్లీట్ గా లైట్ వెయిట్ లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి ఇది ఫోటో ఉంటే ఒకసారి క్యాట్లాగ్ కానీ ఫోటో కానీ ఉంటే, అంటే దీని బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు నేను ఫోటో రూపంలో చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ చేస్తే ఫెస్టివల్ సీజన్ లో కదా అంతా కొంచెం హడావుడిగా ఉంది, కంగారుగా ఉంది, ఏం అర్థం చేసుకోవద్దు. చూడండి మొత్తం కూడా బార్డర్ చూసారా, మొత్తం నెమలి ప్లస్ మ్యాంగో ప్లస్ ఏనుగు, చాలా స్పెషల్ గా ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుందండి. జస్ట్ 8 రంగులు కాంబినేషన్స్ చూడండి, 8 రంగులు కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఇదిగోండి మంచి హెవీ జరీ పళ్ళు చూడండి, మొత్తం డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ కూడా వస్తుందండి, మళ్ళీ జరీ కూడా వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకోసం రెడీ చేసేసాను జస్ట్ 419. వెంకటగిరి పట్టు నేను మీకోసం రెడీ చేశాను 419 రూపాయల్లో మాత్రమే. ఎందుకంటే మనం స్పెషల్ కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో ఉన్నాం కాబట్టి మీకు స్పెషల్ ఆఫర్లోనే దొరుకుతుంది. సో ఇప్పుడు మీకు ఇంకొక విషయం ఏంటంటే, తక్కువ రేట్లో మీకు కావాలా, లేదు అంటే మంచి వెరైటీ కావాలి అంటే ఇప్పుడు రకరకాల యూట్యూబ్లో మీరు చూస్తుంటారు, జనరల్గా చాలా చాలా షాపులు అడ్వర్టైజ్మెంట్లు చూస్తుంటారు, చాలా షాపులకు వెళ్తుంటారు. మీరు జనరల్గా 100 రూపాయలకి శారీ అండి, 50 రూపాయలకి టాప్ అండి, 200లకి లంగావోణి సెట్ అండి, 500 రూపాయలకి ఇంకొక ఐటమ్ అండి అని జనరల్గా చెప్తుంటారు. అట్లాగా పాత ఐటమ్ తీసుకుంటారా, లేటెస్ట్గా అప్డేట్గా ఉన్న కొత్త ఐటమ్ తీసుకుంటారా? పాత ఐటమ్ తీసుకెళ్ళి మీరు అమ్ముకోగలుగుతారా? డిస్కౌంట్ ఆఫర్లో ఇచ్చే ఐటము కొత్త ఐటమ్ ఎవరైనా ఇస్తారా? జస్ట్ ఇమాజిన్, అంటే కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఊరికి కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇది 100, ఇది 150, ఇది 300 అనగానే అబ్బా సూపర్ అంటారు, కానీ అక్కడికి వెళ్తే ఏముండదు. సో కొత్తగా అంటే ఆల్రెడీ బిజినెస్ సీరియస్ ఉన్నారు కదా, వాళ్ళకి అయితే ఏం చెప్పక్కర్లా, వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో కొత్త వాళ్ళకి చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫేక్ వీడియోస్ ఈ మధ్య చాలా వైరల్స్ అవుతున్నాయి. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్నో ఆశలతో వ్యాపారం స్టార్ట్ చేస్తుంటారు కదా, మోసపోవద్దు. ఎందుకంటే మా దగ్గర స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు చెప్తూ ఉంటారు జనరల్గా, అటు వెళ్ళామన్నా, ఇటు వెళ్ళామన్నా, అక్కడికి వెళ్ళాము, ఇక్కడ ఆ ఊరు వెళ్ళాము, ఈ ఊరు వెళ్ళాము, ఏదో రకరకాలు చెప్తుంటారు. సో దయచేసి ఒక స్టోర్ విజిట్ చేసే ముందు కంప్లీట్గా పూర్తి డీటెయిల్స్, ఒక 10 వీడియోస్ ముందు 10 వీడియోస్ వెనక అన్ని చూడండి. మీకు అంతా ఓకే సాటిస్ఫాక్షన్ అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. కానీ మా స్టోర్కి మాత్రం నమ్మకంతో రండి, ఖచ్చితంగా లాభంతో మిమ్మల్ని బయటికి పంపిస్తాం. Today special offer price just 419 rupees మాత్రమే. వెంకటగిరి స్పెషల్ పట్టు శారీ, కొత్త మోడల్ అందిస్తా, కొత్త వెరైటీ ఇస్తా, మార్కెట్ లో ఎక్కడా కనపడని కొత్త డిజైన్స్ ఇస్తాను. అది కూడా మీకు చాలా అందుబాటు ధరలో ఇస్తాను.
మంచిగా తొందరగా అప్డేట్ చూద్దాం.
నెక్స్ట్ బయటికి పరిగెత్తిన ఐటమ్ లో ఇది ఒక ఐటమ్ అండి. మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. సో చాలా మంది సిస్టర్స్ అడిగారు, చూడండి మొత్తం బార్డర్ చాలా సూపర్ గా ఉంటుంది. సో చాలా మంది సిస్టర్స్ అడిగారు, ఫొటోస్ పెట్టి అడిగారు, అన్న ఈ స్టాక్ ఉందా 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 ఉందా, ఇప్పుడు ఉందమ్మా. సో అప్పుడు ఉంది, అయిపోయింది, మళ్ళీ మీకోసం ఇప్పుడు రీస్టాక్ అయింది. సో ఇది మాత్రం చెప్పా కదా, నా దగ్గర నుంచి తొందరగా బయటికి పరిగెత్తిన ఐటెంలో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. ఇట్లా ప్లేన్ వస్తుంది, శారీ అంతా కూడా ఇట్లా బార్డర్ వస్తుంది, మంచి జరీ బుటా బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ చాలా హైలైట్ గా ఉంటుందండి, సూపర్ హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఇదేంటి డిఫరెంట్, 1 2 3 4 6 colours matching, 6 colours matching, super colours matching. ఈ ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్న జస్ట్ 429 రూపీస్ మాత్రమే. ఏందండి శారీ ఓపెన్ అట్లా ఏం ఓపెన్ చేసేది ఏం లేదమ్మా, టజిల్ వస్తుంది, టజిల్ మీకు చూపించాను. శారీ ప్లేన్ వస్తుంది, మంచి జరీ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ఆల్రెడీ అక్కడ ఉంది. సో అందుకని ఓపెన్ చేయలేదు అంతే. సో డిజైన్ వెరైటీ ఫుల్ గా ప్రింటెడ్ అయితే మీకు ప్రింటెడ్ కోసమని ఓపెన్ చేసామని. జస్ట్ ఈ రోజు టుడే ఆఫర్ ప్రైస్ 429 రూపాయలు మాత్రం. కొత్త శారీస్ కావాలి, కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, తక్కువ ధరలో కావాలి, అందరూ ఇదే కోరుకుంటారు. మేము కూడా అదే కోరుకుంటాం. మేము surat వెళ్తాం, అహ్మదాబాద్, bombay తిరుగుతుంటాం కదా, మేము కూడా అదే కోరుకుంటాం. వాడు 500 చెప్తే మేము అంటే వాటితో కూర్చొని బేరం అడిగి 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 ఇంకా మీకు ఆ బాధ లేదు. మంచి ధరలు, మంచి ప్రైసెస్ పెట్టి ఫిక్స్ పెట్టేశా. అస్సలు మీరు హ్యాపీగా నమ్మకంతో తీసుకెళ్ళచ్చు ప్రైసెస్, అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మేము అక్కడ కొట్లాడాము, చాలా కొట్లాడాము, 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 ఒక మంచి ధర తీసుకొచ్చి మీకు పెట్టాం. మీరు మాతో కొట్లాడాల్సిన అవసరం లేదు, ఫిక్స్ ప్రైస్ పెట్టాం, హ్యాపీగా నమ్మకంగా తీసుకెళ్ళండి. సో చూడండి, ఈరోజు మంచి హెవీ వర్క్ కావాలి, తక్కువ ప్రైస్ లో కావాలి, అలాంటి ఐటమ్ కోసం మీరు ఎదురు చూస్తుంటే కనుక చూడండి, కట్ వర్క్ మొత్తం ఫుల్ కట్ వర్క్, శారీ అంతా ఫుల్ బుటా ఉంటుంది, శారీ అంతా బార్డర్ ఉంటుంది. అస్సలు 1% కూడా ఆలోచించొద్దు ఈ ఐటమ్ కోసం. వెండి ధరలో ఇచ్చేస్తామండి, ఖచ్చితంగా మంచిగా మంచిగా బంగారం ధరలో తీసుకెళ్ళండి. సో చూడండి, చెప్పే కదా, వర్క్ హెవీ కావాలి, ప్రైస్ తక్కువ కావాలి కదా. అసలు ఫస్ట్ వర్క్ చూడండి, ప్రైస్ నేను ఎట్లాగో మీకు సూపర్ ప్రైస్ ఇస్తాను, కంగారు పడద్దు. కానీ చూడండి, కింగ్ కాంగ్ స్పెషల్ సేల్ నుంచి ఈ రోజు మీకు అందిస్తా వర్క్ చూడండి, ఫుల్ హెవీ వర్క్ అనమాట. కానీ బ్లౌజ్ కాంట్రాస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఈ కలర్ మ్యాచింగ్ మాత్రం పర్టికులర్ గా ఈ కలర్ మ్యాచింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంది. జనరల్ గా రెగ్యులర్ కలర్స్ అన్ని తీసేసా, ఫుల్ డార్క్ మ్యాచింగ్ రెడీ చేయించా మీకోసం. ఎందుకంటే ఫెస్టివల్ కదా, ఆ మాత్రం కలర్ మ్యాచింగ్ ఉండాలి. ఆ మాత్రం కలర్ మ్యాచింగ్ లేకపోతే కస్టమర్ కలర్లో పడవు. అందుకని మీకోసం ఫుల్ కలర్ మ్యాచింగ్ రెడీ చేపించేసా, అన్ని స్పెషల్ కలర్ మ్యాచింగ్. సో చూడండి, టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం నేను సిద్ధం చేసా జస్ట్ 519 రూపాయలు మాత్రమే. సో సూపర్ ఉంది కదా, తొందరగా వచ్చేసేయండి. ఇలాంటి అద్భుతాలు మోడల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి.
అబ్బా, కాటన్ లేదు అని కంగారు పడకండి. కాటన్ శారీస్ లో, కాటన్ లో వెరైటీస్ మన దగ్గర మస్తు రకాలు ఉన్నాయి. సో ఇప్పుడు మీకోసం కాటన్ లో ఇలాంటి వర్క్ కాటన్ లో మూడు రకాల కొత్త డిజైన్స్ వచ్చినాయి. నేను శాంపుల్ ఒకటి షేర్ చేస్తున్నాను. ఇంకా అన్ని చూడాలంటే మీరు స్టోర్కి రండి, ఓకేనా అండి. మస్తుగా ఉంటుంది. 100% ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఇది శారీ అంతా బుటా వస్తుంది. ఇది జరీ, ప్యూర్ జరీ బోర్డర్. పళ్ళు, ఇది పళ్ళు కొంచెం హెవీ వస్తుంది. సో ఇట్లాగా దీని బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ కూడా వస్తుందండి. ఒక బ్లౌజ్ చూద్దాం. అదిగోండి, బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ ఓపెన్ చేశాను, బ్లౌజ్ పెట్టండి మర్చిపోకుండా. సో చూడండి, దీంట్లో కలర్స్ ఏంటంటే 10, 8, 8 8 రంగులు వస్తాయి. 8 8 డిజైన్స్ వస్తాయి. చూడండి, ఫస్ట్ డిజైన్ పెద్ద ఫ్లవర్స్, ఇది చిన్న ఫ్లవర్స్. బ్లౌజులు జారిపోతుంది, కొంచెం జాగ్రత్త. చూడండి, బాగుంది కదా, మంచిగా కలర్స్ చూడండి, వర్క్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో ఇట్లా మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. ఎంత? 479? Today special offer price 479. ఇది ఫుల్ వర్క్ అండి. శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉంటుంది. మంచి కంపెనీ నుంచి మంచి క్వాలిటీ నుంచి అందిస్తున్నా. ఈ ఫెస్టివల్ సీజన్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 479 రూపీస్ మాత్రమే మీకోసం అయితే రెడీ చేశా. ఇలాంటి వర్క్ కాటన్స్ లో చాలా రకాలు ఉన్నాయి. సో మీరు స్టోర్ విజిట్ చేయండి. ఒకసారి టాప్ సెక్షన్కి వెళ్దాము. టాప్ సెక్షన్ లో కూడా కొత్త వెరైటీ ఏమొచ్చిందో. ఇప్పుడు టాప్ సెక్షన్ లో ఈ రోజు కొత్తగా వచ్చిన కొత్త మోడల్స్. వావ్, ఇది వర్క్ మార్చాడయ్యా, మీకోసం మార్చామయ్యా వర్క్. చికెన్ వర్క్ లో ఏంటన్నా ఒకటే డిజైన్ ఒకటే డిజైన్ అంటున్నారు కదా, కొత్త డిజైన్ తీసుకొచ్చా చూడండి. రియల్ మిర్రర్ వర్క్ చూడండి, వర్క్ సీక్వెన్స్, ఈ థ్రెడ్ మధ్యలో సీక్వెన్స్ వేసాను. మళ్ళీ మొత్తం కూడా చూడండి త్రిబుల్ వర్క్ చేయించా. ఓకేనా? ఇప్పుడు హ్యాపీనా? చాలా స్పెషల్ గా ఉంది కదా. దీంట్లో ఇంకొక గుడ్ న్యూస్ చెప్పనా, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. ఎక్సెల్ వచ్చేసరికి 295 పడుతుంది, డబుల్ ఎక్సెల్ కి 315 పడుతుంది, 315 రూపాయలు పడుతుంది. రంగులుగా రంగులేగా అడుగుతుంది. ఇది స్పెషల్ అండి బాబు, రంగులు ఉండవు దీంట్లో. ఇది ఓన్లీ వైట్ స్పెషల్. రెండు కావాలంటే రెండు తీసుకోండి, నాలుగు కావాలంటే నాలుగు తీసుకోండి, 10 కావాలంటే 10 తీసుకోండి. ఇది స్పెషల్, ఓకేనా? అయితే ఇది ఓకే. మీకోసం ఎవరో ఒకళ్ళు ఉంటారు, మాకు రంగులు కావాలి లేకపోతే మంచిగా ఉండదు అంటున్నారు కదా, అందుకని మీకోసం ఒక రెడ్ కలర్ రెడీ చేపించా చూడండి. Red colour full sequence work లో రెడ్ కలర్ రెడీ చేపించా చూడండి. మొత్తం స్పెషల్ గా ఉంటుంది వర్క్. సో ఇది బాగుంటుంది. అంటే ఈ మిగిలిన పింకులు ఎల్లోలు రెగ్యులర్ కదా, ఇది రెడ్ ఆరెంజ్ మిక్సింగ్ కలర్ లో రెడీ చేపించా చూడండి. ఇది ప్రజెంట్ అయితే ఎక్సెల్ సైజ్ లోనే అవైలబుల్ ఉంది. 295. ఇది ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. జస్ట్ 295 రూపాయలు మాత్రమే. ఇది చాలా బాగుంది ఐటమ్, సో మిస్ చేసుకోవద్దు. ఈ ఫెస్టివల్ కి చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయాలి. ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం కొంచెం లేట్ అవుతుంది, మమ్మల్ని అయితే తిట్టుకోవద్దు. మాక్సిమం అవకాశం ఉంది. ఇవాళ కొన్ని చేసాము, నెక్స్ట్ అవకాశం ఉంటే చేస్తాను. సో చూడండి, ఇది వచ్చేసరికి కార్డ్ సెట్స్. కార్డ్ సెట్స్ లో స్పెషల్ మనం ఎప్పుడు అప్డేట్ గా ఉండాలా. మనం అంటే మేము ఎంత అప్డేట్ గా ఉంటే మీరు అంత అప్డేట్ గా ఉంటారు, మీరు ఎంత అప్డేట్ గా ఉంటే మేము అంత అప్డేట్ గా ఉంటాం. కొత్త మోడల్స్, కొత్త మోడల్స్ మమ్మల్ని మీరు ఇసుకిస్తూనే ఉండాలా, మమ్మల్ని ఇంకా మీరు టార్చర్ పెడుతూనే ఉండాలి. అప్పుడే మేము మీ కొత్త మోడల్స్ తీసుకొని వస్తూ ఉంటాము. సో మళ్ళీ చెప్తున్నా చూడండి, తక్కువ ధరకు వస్తున్నాయి అని చెప్పి పాతవి కొనుక్కోవద్దు, అప్పు ఇస్తున్నారని కూడా అసలు కొనుక్కోవద్దు. కొత్త డిజైన్స్ ఇప్పుడు ఎంత అప్డేట్ గా ఉన్నారు కస్టమర్స్. మీ ఇంటి దగ్గర అప్డేట్ ఉన్నారు, ఫోటోలు అయిపోటు ఇది లేదా అది లేదా, రోజుకో డిజైన్ మారిపోతుంది, రోజుకో మోడల్ మారిపోతుంది. మరి మీరు ఎంత ఫాస్ట్ గా ఉండాలి? సో వ్యాపారం చేస్తే ఇంట్రెస్ట్ గా చేయండి, లేకపోతే ఆపేయండి. ఎవరికి కావాలి ఇంట్రెస్ట్ లేకుండా ఏదో తెచ్చాం ఏదో అమ్మాం ఎందుకు? ఇంట్రెస్ట్ గా చేయండి. చేసే వాళ్ళకే ఈరోజు వ్యాపారం కూడా ఉంటుంది. మంచిగా చేయండి, కొత్త డిజైన్స్ పట్టుకోండి, కొత్త వెరైటీస్ పట్టుకోండి, మంచి ధరల్లో ఇస్తాను. సో మీ బిజినెస్ సక్సెస్ బాధ్యత నా మీద పెట్టండి. చూడండి మొత్తం రియల్ కార్డ్ సెట్స్ స్పెషల్ అనమాట. స్పెషల్గా ఉండాలి. మన షాప్కి ఒకళ్ళు వస్తున్నారు అంటే మన దగ్గర సంథింగ్ స్పెషల్ ఉంటుందని విజిట్ చేస్తారు. సో ఆ స్పెషాలిటీ మనం చూపించాలి. అట్లా మీరు చూపిస్తున్నంత కాలం మీరు సూపర్ హిట్ గానే ఉంటారు. సో కలర్స్ కాంబినేషన్ చూడండి, గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, ఎల్లో ఉంది, ఇది డార్క్ ఉంది. ఇది ఒక డిజైన్ అనమాట. ఇప్పుడు చూడండి ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తా మీకోసం. ఇది కూడా బాగుంటుంది. కార్డ్ సెట్స్ లో ఈ రోజు వచ్చిన స్పెషల్స్ ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి. ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో ఉంది. డబుల్ ఎక్సెల్ రెడీ చేపిస్తా, కంగారు పడద్దు. 2-3 డేస్ లో డబుల్ ఎక్సెల్ కూడా రెడీ చేపిస్తా మీకోసం. చూడండి మొత్తం వర్క్ చూడండి, collar neck work, must work, next border work. బాగుంది కదా, స్పెషల్ గా ఉంది కదా. ఎస్, స్పెషల్ ఉండాలి మన మార్కెట్ లో, స్పెషల్ గానే ఉండాలి. అందరితో గుంపులో గోవింది కావద్దు, మనం స్పెషల్ గానే ఉండాలి. మీకు ఇలాంటి స్పెషల్ వెరైటీస్ కావాలంటే మీరు మా కింగ్ కాంగ్ సేల్ కి రావాలి. Surat Bombay disco store, Guntur city market. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేకపోతే ఇలాంటి అద్భుతాలు ఖచ్చితంగా మిస్ అవుతారు. సో దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇదిగోండి, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్. సో ఇట్లా మంచి కొత్త వెరైటీస్, కొత్త మోడల్, కొత్త అప్డేట్స్ కోసం ఎప్పుడు మా ఛానల్ని మీరు కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉండండి. రెండు డిజైన్స్ వచ్చినాయి కదా, మూడో డిజైన్ ఓపెన్ చేస్తా చూడండి. చాలా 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 స్పెషల్ వెరైటీస్ అన్నమాట. సేమ్ ఉందా, డిఫరెంట్ ఉందా? డిఫరెంట్ ఉంది కదా, డిఫరెంట్ ఉంది. సో చూడండి మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్, మొత్తం డిఫరెంట్ వెరైటీస్. జస్ట్ ఇవన్నీ కూడా మీకు టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ 325 రూపాయలు మాత్రమే. కార్డ్ సెట్స్ స్పెషల్స్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ అంటే అన్ని ఒక వీడియో చూపించలేం కాబట్టి మీకు శాంపిల్స్ షేర్ చేశాను, ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఏం కొత్త మోడల్స్ ఉన్నాయో చూద్దాం. డబుల్ ఎక్స్ఎల్ లో సరి కొత్త డిజైన్ ఇస్తాం మీకు చూడండి. వర్క్ చూడండి, మోతి బీట్స్, కంప్లీట్ గోటాపతి ప్యాచ్. సో చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. టాప్ ఓపెన్ చేస్తే మాత్రం పరిగెత్తుకుంటూ కాదు, ఇంకా ఉరుక్కుంటూ వస్తారు అనమాట. అలాంటి స్పెషల్ ప్రైస్ చెప్తాను చూడండి.
అది కూడా పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ చూసారా? పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్, అది కూడా సూపర్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఇస్తున్నాను. మొత్తం ఫుల్ కంప్లీట్ గా గోల్డ్ అండ్ సిల్వర్ స్టోన్ జర్కన్తో. So double XL perfect size, just today special offer price నేను మీకు రెడీ చేసా ₹435 మాత్రమే. ఎట్లా ఉంది? పోలా అద్దరిపోలా? అంతే అద్దరిపోతాయి మన దగ్గర అన్ని. చూడండి కలర్స్ కాంబినేషన్, జస్ట్ ₹435 మాత్రమే. అది కూడా పర్ఫెక్ట్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇంకా ఏం వెరైటీ? ఇప్పటి వరకు ఎక్సెల్ లో 3 పీస్ సెట్స్ మన దగ్గర చాలా రకాలు చూశారు, చూస్తూనే ఉంటారు. కానీ చాలా మంది ఏంటంటే మాకు 3 పీస్ సెట్స్ కావాలన్నా, ఇదైతే పక్కా ఈ ఫెస్టివల్కి బాగా నడుస్తున్నాయి. అయితే 3 పీస్ సెట్స్ కావాలి, డబల్ ఎక్స్ఎల్ సైజులో కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి, ఇదే కదా మీరు కోరుకుంటుంది. నేనున్న కింగ్ కాంగ్ సేల్లో ఉన్న మీకోసం అట్లాంటి అద్భుతమైన ఐటమ్ తీసుకొచ్చా చూడండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్, పక్కా perfect double XL size, pom pom special balls తో. సో ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, సూపర్ గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా మంచి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, పక్కా పర్ఫెక్ట్ అండి. Next bottom, next multi colour dupatta చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీకోసం రెడీ చేసా. ఎన్ని డిజైన్స్ రెడీ చేసా? 10 డిజైన్లు రెడీ చేసా. ఇది ఫస్ట్ డిజైన్, సో చాలా సూపర్ గా ఉంటుంది. Second design, so ఇవన్నీ ఒక సెట్కి 4 వస్తాయి అనమాట. అట్లా సేమ్ ఇదే కలర్ వస్తుంది, సెట్కి 4 వస్తుంది. అట్లా కావాలన్నా తీసుకోవచ్చు. నాకు ఈ కలర్ మ్యాచింగ్ నచ్చిందన్నా అంటే తీసుకోవచ్చు. లేదు ఇదే సేమ్ ఉంది కాబట్టి ఒక 2 తీసుకోండి, చక్కగా తీసుకోండి. ఒక 2 పీసెస్ తీసుకోండి, ఏం పర్వాలేదు. స్టోర్ విజిట్ చేయండి. సో నెక్స్ట్ ఇదిగోండి మూడో డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయి అనమాట. సో ఇది మూడో డిజైన్. దీంట్లో దగ్గర దగ్గర 10+ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో నేను మీకైతే రెడీ చేసేస్తాను. సో చూడండి, సో నెక్స్ట్ ఫోర్త్ డిజైన్. ఒకసారి ప్రైస్ చూడు, మనం ఏం ట్యాగ్ చేసాము చూడండి. వర్క్ చూడండి, మంచి స్పెషల్ వర్క్. సో ప్యాంటు, దుపట్టా మొత్తం కూడా డబుల్ ఎక్స్లో రెడీగా ఉంది. సో మీకోసం మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ చూడు, ప్రైస్ చూడు, ఏం ప్రైస్ అక్కడ దాకా వెళ్ళిపోయింది ఐటమ్. సరే ఓకే, ప్రైస్ చూస్తాడు. ఈ లోపల మనం ఇంకొక ఐటమ్ చూద్దాం.
439.
అంటే మనం అన్ని డిస్కౌంట్లు పోన్ ప్రైస్ చెప్పేసాము నువ్వు. ఓ అన్ని ఆఫర్స్ పోను, టుడే స్పెషల్ ప్రైస్ ₹439 అండి. ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో చూడండి, డబుల్ ఎక్స్ఎల్లో ఇంకొక మోడల్ రెడీ చేశాను. సింగిల్ డక్ అయిపోయింది, డబుల్ డక్ అయిపోయింది, త్రిబుల్ డక్ తీసుకొచ్చాం మీకోసం. 3 డక్స్ చూడండి, puff hands, 3 ducks, special puff hands. So ఈ ఐటమ్ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో మీకోసం. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. 4 colours combination, just today special offer price ₹325 మాత్రమే, కేవలం ₹325 మాత్రమే. డబుల్ ఎక్స్ఎల్ లోనే ఇంకొక స్పెషల్ డిజైన్. ఇట్లా ఓపెన్ చేస్తూ చూపిస్తూ పోతూ ఉంటే మీరు కొన్ని వేల డిజైన్స్ చూడగలుగుతారు మా దగ్గర. అది స్టోర్కి రండి, కొన్ని వేల డిజైన్స్ చూపిస్తాం మీకు. నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్లో. సో మళ్ళీ చెప్తున్నా, కొత్త అప్డేట్ ఎక్కడ దొరుకుతుంది విత్ లైనింగ్తో, రియల్ మిర్రర్ వర్క్తో కొత్త అప్డేట్ ఎక్కడ దొరుకుతుంది అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించి స్టోర్ విజిట్ చేయాలా. సో చూడండి, సేమ్ స్పెషల్ జస్ట్ 315 రూపాయలు మాత్రమే. అది కూడా XXL సైజులో. సో చూడండి, మాకు ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు, కొంచెం గమనించండి. ఒకటి పదిసార్లు వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎక్కడ మంచి స్టాక్ దొరుకుతుంది, ఎక్కడ మంచి వెరైటీ దొరుకుతుంది, ఎక్కడ మనకి మంచి ప్రైసెస్ లో ఇస్తారు, ఎక్కడ స్టాక్ తీసుకెళ్తే తొందరగా అమ్మగలుగుతాము, మంచి లాభం వస్తుంది అనేది అంతా ఆలోచించుకొని ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మేమైతే గ్యారంటీగా చెప్తున్నా, నమ్మకంతో మా స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో అయితే వెళ్తారు. ఈ రోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. టాప్ సెక్షన్ లో ఫుల్ కొత్త వెరైటీస్ వచ్చేసినాయి. సో నెక్స్ట్ మీకు ఇంకా పార్టీ వేర్లు ఇంకా న్యూ మోడల్స్ వచ్చినాయి, అవి ఇస్తాను రేపటి వీడియోలో. ఇంకా చాలా రకాల డిజైన్స్ వచ్చాయి. స్టోర్కి రండి, అన్ని రకాల మోడల్స్ అయితే చూడొచ్చు. ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికుంటా మరి. జై హింద్.